Hi hello నమస్తే, welcome to our channel. ఈ రోజు Bigg Boss fifty second day review ఒక్కసారి చూద్దాము. అండ్ బీబీ రివ్యూస్ కానీ బీబీకి సంబంధించి అప్డేట్స్ కానీ ఇంకా కావాలి, ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ రోజు ఎపిసోడ్ నిన్నటి టాస్క్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేశారు ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్లో. అండ్ ఆ తర్వాత భరణికి కొంచెం హ్యాండ్కి దెబ్బ తగిలింది. రాము అండ్ భరణి ఇద్దరు కూడా పూల్లో తోసుకోవడం వల్ల దెబ్బ తగిలింది. అండ్ భరణిని బయట హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని బీబీ పంపించిన డాక్టర్ అయితే చెప్పడం జరిగింది. అండ్ ఆ డాక్టర్తోనే భరణి గారు బయటకు వెళ్ళారు. ఆ తర్వాత హౌస్లో పప్పు గురించి గొడవ జరిగింది. మనం ఇంట్లో పప్పు చేస్తేనే తినం, అలాంటిది బిగ్ బాస్ హౌస్లో పప్పు గురించి యుద్ధాలే జరుగుతున్నాయి. చూసారా పప్పు ఎంత వాల్యూ ఉందో పప్పుకి. సో పప్పు గురించి మాధురి అండ్ తనూజ కొట్టుకోవడం జరిగింది. అలాగే సంజన అండ్ తనూజ కొట్టుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ బాధ వీళ్ళదే కిచెన్లో ఉంటే అక్కడ బెడ్రూమ్లో పవన్ అండ్ రీతు మధ్య రొమాంటిక్గా ఫైట్ జరుగుతుందన్నమాట. రీతు బయట చాలా మందిని మిస్ అవుతున్నట్టుంది. అండ్ హౌస్లో వాళ్ళందరినీ కలిపి పవన్ ఒక్కళ్ళలోనే చూసుకుంటున్నట్టుంది నాకు అనిపించింది. అండ్ ఎందుకంటే పవన్ని గేమ్ ఆడనివ్వట్లేదు, ఆ పిల్ల గేమ్ ఆడట్లేదు. రీతు ఎక్కడ కూడా యాక్టివ్గా కనిపించట్లేదు, ఓన్లీ పవన్తో ఫైట్ చేస్తున్నప్పుడు మాత్రమే యాక్టివ్గా కనిపిస్తోంది. సో రీతు వేరే చోట ఎక్కడా కూడా ఎవరితో మాట్లాడుతున్నట్టు సరిగా అనిపించట్లేదు. అండ్ పవన్తో మాత్రమే ఫైట్ చేయడానికి రీతు లోపలికి వెళ్ళిందా అనే రేంజ్లో వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ అయితే ఉంది. అండ్ సంజన ఫుడ్ తింటున్నప్పుడు తనూజ మీరు పప్పు ఎక్కువ వేసుకున్నారు అని చెప్పి చెప్పడంతో సంజనకి కోపం వచ్చి అలిగి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది అనమాట. సో దీనివల్ల ఇమాన్యుయల్ సంజనకి నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. సో తనూజతో మాట్లాడలేడు కాబట్టి సంజనకే నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. మమ్మీ నువ్వు ఇలా ఉండొద్దు, ఇలా మాట్లాడొద్దని తను సంజనకి చెప్పడం జరిగింది. అండ్ సంజనకి తనూజకి మధ్య పప్పు వల్ల ఫైట్ అయింది. సో అలాగే మాధురికి అండ్ తనూజకి కూడా లంచ్ టైంలోనే లంచ్కి సంబంధించి గొడవ అయింది. సో వీళ్ళందరూ కిచెన్లో వీళ్ళ వీళ్ళ పనులు చేసుకుంటూ కొట్టుకుంటా ఉంటే పప్పు కోసం బెడ్రూమ్లో అక్కడ పులిహోర జరుగుతుంది. పులిహోర కలుపుతున్నాడు అనమాట పవన్. రీతు పవన్ ఇద్దరు పులిహోర కలుపుకుంటున్నారు ఒకరికొకరు. ఏంటంటే రీతు పవన్కి సారీ చెప్పింది, పవన్ రీతుకి సారీ చెప్పాడు, కానీ ఇద్దరు యాక్సెప్ట్ చేయట్లేదు. సో వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. ఈ ఎపిసోడ్లో మాత్రం చాలా ఓవర్గా అనిపించింది. రీతు ఎవరెవరినైతే మిస్ అవుతుందో వాళ్ళందరినీ పవన్లో చూసుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. సో రీతు అయితే ఈ రోజు ఎపిసోడ్లో చాలా లాగ్ లాగా చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ అనిపించింది. పవన్ ఎన్నిసార్లు సారీ చెప్పడానికి ట్రై చేసినా రీతు యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఫైనల్లీ పవన్ ఒకటే చెప్పేశాడు, నేను నువ్వు మాట్లాడే వరకు నేను నీతో మాట్లాడను అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇమాన్యుయల్ అండ్ పవన్ ఇద్దరు కలిసి రీతుని ఆట పట్టించారు కళ్యాణ్తో మాట్లాడుతుందని. అండ్ సంజన, ఇమాన్యుయల్, పవన్ ముగ్గురు కలిసి వాక్ చేస్తున్నప్పుడు రీతు అక్కడ నిలబడి కళ్యాణ్తో మాట్లాడుతుంటే వీళ్ళ ముగ్గురు ఆట పట్టించడం జరిగింది. ఆ తర్వాత మాధురి పవన్తో మాట్లాడడం వల్ల రీతుకి కోపం వచ్చింది. నువ్వు అక్క అక్క అంటూ మాధురి గారితో మాట్లాడతావు కానీ నేను నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పినా నువ్వు నా సారీ యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పి పవన్ని రీతు దొబ్బుతుందనమాట. ఈ ఎపిసోడ్ అంతా కూడా అదే జరిగింది. సో నాకు కొంచెం పవన్ రీతుకి సంబంధించి అయితే చాలా బోరింగ్గా, ఓవర్ యాక్టింగ్గా అనిపించింది. అండ్ మీకేమనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అండ్ రీతు ఈ రోజు ఏ విధంగా ఆడింది, అలాగే ఈ రోజు తను ఎలా యాక్టివ్గా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈరోజు srija అండ్ bharani గారు రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కొంచెం హౌస్ మేట్స్ పెరిగాక హౌస్ అంతా కూడా కళకళలాడుతుంది, తను ఒప్పుకుంటా. కానీ srija అయితే అంత బాగా ఆడట్లేదు అనిపిస్తోంది, కానీ ఒకరికొకరికి సపోర్ట్ అయితే చేస్తుంది srija. అండ్ పవన్ రీతు కొట్టుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ నచ్చ చెప్పడానికి ట్రై చేసింది. అలాగే ఇమాన్యుయల్ మాట్లాడుతున్నప్పుడు కూడా పవన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. తన్ను వదిలే, తనకి స్పేస్ ఇవ్వు అన్నట్టు రీతుకి స్పేస్ ఇవ్వమని చెప్పి పవన్కి చెప్పడం జరిగింది. అండ్ వీళ్ళిద్దరి మధ్యలో కూడా కొంచెం మీడియేటర్గా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది నాకు. అండ్ bharani గారు ఈ ఎపిసోడ్ ఎండింగ్ లో bharani గారు ఎంట్రీ ఇచ్చారు మళ్ళీ. సో హౌస్ లోకి bharani గారు వచ్చినందుకు Divya and Tanuja daddy daddy అంటూ దగ్గరికి వెళ్ళారు. సో నాన్న నాన్న అని పిలవడం జరిగింది, దగ్గరికి వెళ్ళడం జరిగింది, నాన్న ఎలా ఉంది అని అడగడం జరిగింది. సో హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా bharani గారి దగ్గరికి వెళ్ళి మీ హెల్త్ ఎలా ఉంది, చెకప్ చేయించుకున్నారా అని అడిగారు. అండ్ ఎందుకో నాకు అందరి లవ్లు, అందరి కమ్యూనికేషన్ కూడా చాలా ఫేక్గా అనిపిస్తుంది. వాళ్ళందరికీ గేమ్ తెలుసు, గేమ్ లాగే ఆడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా బాండింగ్స్ అలాంటివి ఏమీ లేవు, అంతా ఫేక్ బాండింగ్స్ అని నాకు అనిపిస్తున్నాయి. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో మీకు ఏ ఎలిమెంట్స్ బాగా నచ్చాయో నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.